అందరికీ నమస్కారం అండి. నా పేరు శివాని. మేము వైజాగ్కి వచ్చాం ఇవాళ మా ప్రమోషన్స్ పరంగా. మా సినిమా అంబాజీపేట మ్యారేజ్బ్యాండ్ Feb 2 release అవబోతుంది. టీజర్కి, ట్రైలర్కి మీరు అందరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది. మా సినిమా చూశాక మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. మీకు చాలా చాలా నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో అందరు కలిసి వచ్చి మా సినిమాని చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much.
ఉంటుంది. అండ్ మెయిన్ పాయింట్ ఏముంటుందంటే, నాకు మా అక్క శరణ్య చేస్తుంది అక్క క్యారెక్టర్. సో ఇద్దరం ట్విన్స్ సినిమాలో. మా పుట్టినరోజు నాడున మాకు జరిగిన సంఘటనలు మా జీవితాన్ని ఎలాంటి మలుపులు తిప్పాయి అన్న దాని మీద కథాంశం ఉంటుంది.
కలర్ ఫోటో నేటివిటీ దీంట్లో కూడా కనిపిస్తుంది సార్ కొంచెం రోడ్డు.
అసలు దానికి దీనికి సంబంధం ఉండదండి. నేను కూడా సెలెక్ట్ చేసుకోవటం ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటా. సో కలర్ ఫోటో కానీ, తర్వాత రైటర్ పద్మభూషణ్ కానీ, అండ్ ఇప్పుడు అంబాజీపేట మ్యారేజ్బ్యాండ్ కూడా మీరు రేపు సినిమా చూసినంత అంటే మేబీ ఆ పల్లెటూరు వాతావరణం దానివల్ల అలా అనిపించి ఉండొచ్చు. కానీ సినిమా చూడండి, మీకు నాకైతే ఇప్పుడు దాకా ఇదే ఫేవరెట్ సినిమా అంబాజీపేట మ్యారేజ్బ్యాండ్. చాలామందికి కూడా ఫేవరెట్ అవుతుంది ఈ సినిమా.
అంటే పబ్లిక్‌కి అంటే ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఈ సినిమా ద్వారా మెసేజ్ ఏముండదండి, కానీ ఉంటుంది మెసేజ్ ఉంటుంది, కానీ ఎంజాయ్ చేస్తారండి. ఆ మెసేజ్ ఏమొస్తుంది అన్నట్టు చూడరు సినిమాని. సో జీవితంలో చాలా వాటికి కనెక్ట్ అవుతారు. మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఒక 2-3 చోట్లన్నా పర్సనల్గా కనెక్ట్ అయ్యి తీరుతారు. సో సినిమాని ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా.
కామెడీ టచ్ ఉంది.
యా, ఫస్ట్ హాఫ్లో కొంచెం ఉంటుందండి comedy, but more of intense drama ఇది. సో ఎక్కువ ఇంటెన్స్ డ్రామా ఉంటుంది, ఎమోషన్ ఎక్కువ ఉంటుంది.